హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను చేసే దొండకాయ పచ్చడి అండి. ఇది దొండకాయ దొండకాయ పచ్చడి మిక్సీలో చేసినా సరే రోట్లో చేసిన టేస్ట్ వచ్చేలాగా అయితే మాత్రం నేను దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. దీన్ని ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. నా వీడియో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం నా ఛానల్కి కూడా కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్తో నా ఛానల్ అయితే గ్రోత్ అవ్వడానికి అయితే మాత్రం అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేశాను అనేది అయితే మీకు వివరంగా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేద్దామండి. చెప్పాను కదా, నేను ఈరోజైతే ఈజీగా అండ్ టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి అండి. ఇది మాత్రం మనం చేసుకునేది మిక్సీలో అయినా సరే అచ్చం రోటి పచ్చడిలాగా అయితే ఉంటుందండి. అది నేను ఎట్లా చేస్తాను అనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది మనం రోట్లో వేసుకొని చేయడానికి అవకాశం లేకపోయినా కొంతమంది మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అదంతా బంక బంకగా జిగురు జిగురుగా పచ్చడి అయితే అసలు టేస్ట్ బాగుండదండి. అందుకని మనకు ఈ దొండకాయ పచ్చడి ఒకటి మాత్రం ఏ పచ్చడికైనా ఏ పచ్చడి ఎలా ఉన్నా ఇది మాత్రం చక్కగా ముక్కలు ముక్కలుగా ఉంటేనే మనకు తినేటప్పుడు ఆ ముక్కలు పంటి కింద తగులుతుంటే బాగుంటుంది. నేను ఎప్పుడూ చేసుకునే పద్ధతిలోనే అయితే నేను చేసి చూపిస్తున్నానండి. ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పట్టదు. వీటిని వేయించే పని లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మనం మిక్సీలో ఈ పచ్చిమిర్చి, ఒక రెండు వెల్లుల్లి గర్భాలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసి చింతపండు వేసి ఈ పచ్చిమిర్చి మెత్తగా నలిగిన తర్వాత ఈ దొండకాయలు మనం మిక్సీలో వేసుకొని చిన్న జారులో ఒక్కటి రెండు సార్లే తిప్పాలండి. రెండు పల్స్ ఇస్తే చాలు, చక్కగా ముక్కలు ముక్కలు అయితే అయిపోతాయి. దీనికి నేను కాయలు కూడా చాలా లేతకాయలు అయితే తీసుకున్నానండి. పండకుండా పచ్చిగా ఉన్నాయి లేతకాయలు. ఇట్లా ఉంటే మాత్రం చాలా అంటే చాలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ఇప్పుడు నేను ఈ పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ముందు మనం మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో పచ్చిమిర్చి, మన పచ్చడికి రుచికి సరిపడా గల్లుప్పు అండి, ఎక్కువైతే పట్టదు. తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మూడు వెల్లుల్లి గర్భాలు వేసుకొని ఇది జస్ట్ కొంచెం అట్లా నలిగిన తర్వాత అప్పుడు మనం ఇదిగో చూడండి కచ్చా పచ్చాగా ఇది అచ్చం మనం ఇక రోట్లో నూరుకున్న పచ్చడిలాగా అయితే మాత్రం ఉంటుందండి టేస్ట్. కచ్చా పచ్చాగా నూరుకొని ఇప్పుడు ఇందులో ఫస్ట్ కొన్ని వేసుకుందామండి దొండకాయలు. మొత్తం ఒకసారి వేయకూడదు. కొన్ని దొండకాయలు వేసుకుని ఒకటి రెండు సార్లు మాత్రమే కలపాలండి వీటిని. ఒకటి రెండు సార్లు మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనకు రెండోసారి కూడా నలిగింది. ఇది అసలు ఎప్పుడూ ఇంతకుముందు చెయ్యని వాళ్ళైనా, కొత్తగా నేర్చుకుని కొత్తగా చేసేవాళ్ళైనా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చక్కగా దొండకాయలు మాత్రం ఇట్లా ముక్కలు ముక్కలుగా మాత్రమే ఉండాలండి, ఇట్లా ఉండాలి. ఇంకెంతకన్నా మెత్తగా అయితే నలగకూడదు. పోపు అయితే వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం దీనికి పోపు కోసం నేను రెడీ చేసి పెట్టేసుకున్నానండి అన్నీ. చింతపండు మనం తాలింపులో ఇది వేసుకున్న తర్వాత కలుపుకుందాం. రెండు మూడు రెమ్ మూడు రెమ్మలు కరివేపాకు, రెండు ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి రెండు వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు అండి, తాలింపు గింజలు. ఇప్పుడు మనం దీన్ని తాలింపు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కితే మనం తాలింపు పెట్టుకుందాం. వెల్లుల్లిపాయలు ఇవన్నీ వన్ బై వన్ వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు, ఇది మెంతి పొడి అండి, కొద్దిగా ఒక చిటికెడు మెంతి పొడి, ఇది ఇంగువ. మనకి ఏ పచ్చడికి తాలింపుకైనా సరే పోపులో ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పైగా మనకు డైజెషన్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుందండి.
ఇప్పుడు కరివేపాకు వేస్తాను. వెంటనే ఈ పచ్చడి అయితే ఇందులో వేసేస్తున్నాం. చింతపండు కూడా వేస్తున్నాను ఇప్పుడే. పులుపు అయితే మేము కొంచెం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, చింతపండు ఎక్కువ వేస్తున్నాం అనుకుంటున్నారేమో మీరు, మేము మాత్రం పులుపు ఎక్కువగానే తింటాం కొద్దిగా. ఇది మంట కొంచెం తగ్గించి సిమ్లో ఉంచి ఒక ఐదు ఐదు నిమిషాల నుంచి ఐదు ఆరు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. కొంచెం పచ్చివాసన వస్తుంది కదా, అట్లానే మరీ ఉడకబెట్టుకోకూడదు. ఎక్కువ ఉడికింది అనుకోండి మళ్ళీ ఇది మొత్తం ఉడికిపోయి ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఇది మనకు కరకరలాడుతూ ఇట్లా ఉంటేనే బాగుంటాయండి. దీన్ని అయితే ఒక రెండు నిమిషాలు మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లనే కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. లాస్ట్లో ఫైనల్ టచ్ ఫ్రెండ్స్, మనకి ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటాను. ఇవి తెల్ల నువ్వులండి, పచ్చి నువ్వులే. దించే ముందు ఒక స్పూను ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు తినేటప్పుడు ఆ కమ్మదనం అనేది అయితే తెలుస్తుందండి. అట్లా పంటి కింద పడ్డప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇంతేనండి, చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది అండి. దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చేసిన విధానం, చూసే విధానం రోటి పచ్చడిలాగా ఉండబట్టి నాకు మాట మాటకి రోటి పచ్చడి రోటి పచ్చడి అని వస్తుంది. కమ్మగా క్రంచీ క్రంచీగా చక్కగా తింటుంటే ముక్కలు కరకరలాడుతూ పంటికి అయితే తగులుతూ ఉంటాయండి. ఇందులో మళ్ళీ నేను నువ్వులు వేస్ట్ చేశాను కదా, ఆ నువ్వుల కమ్మదనం పోపులో మనం ఇంగువ వేసుకోవడం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చట్నీ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి, తర్వాత మీరే అంటారు. అచ్చం రోట్లో చేసిన టేస్ట్ అయితే మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కరకరలాడే దొండకాయ పచ్చడి అండి, మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.